ఇవాళ వీడియో జంతికలు అలాగే చక్కిడాలు అంటారు కదా, ఆ వీడియో అనమాట. ఇదైతే ఎంతో తేలిగ్గా చేసేసుకోవచ్చు అండి. చక్కగా క్రిస్పీగా ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయేటటువంటి జంతికల గురించి అయితే ఈ వీడియో అనమాట. ప్లీజ్ లైక్ చేయండి. ఇదిగోండి చక్కగా చూసారా, మంచిగా చుట్టలా వచ్చి ఎంత బాగున్నాయో, ఎక్కడ తెగకోకుండా. నేనైతే వరిపిండిలో కొంచెం అంతా ఒక కేజీ వరి బియ్యం అనుకోండి, బియ్యానికి పావు కేజీ అనేది సాయి మినపప్పు గుళ్ళు తీసుకుని వేయించి అదైతే కలిపి ఇలాగా మరపట్టించాను. అది జల్లిచ్చేసి పక్కన పెట్టుకున్నాను ఆ పిండిని అయితే. ఇలా ఒక పెద్ద పాత్ర అయితే తీసుకోండి, అంటే మన చెయ్యి కలుపుకోవడానికి వీలుగా అయితే ఇదిగో ఇలాగా ఒక పావు లీటర్ దాంతో మూడు గ్లాసులు అయితే నేను ఇలాగా ఆల్రెడీ మరబట్టించినటువంటి పిండి ఏదైతే ఉందో దాన్ని అయితే కలుపుకుంటున్నాను, వేసుకుంటున్నాను ఒక పాత్రలోకి. ఇది వామ్ అనమాట. మనకి జంతికలు అంటేనే వామ్ వేస్తాం కదా, సో వాము ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కూడా చేసి అది కూడా కొంచెం అయితే ఒక స్పూనున్నర వరకు వేసుకున్నా, పెద్ద స్పూన్ పరిమాణంలో. ఇదైతే రెండు స్పూన్ల వరకు వెన్నపూస అయితే వేసుకున్నాను, ఎందుకంటే మనకి తినేటప్పుడు గుల్లగా నోటికి రుచిగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి చక్కగా ఈ మూడింటిని అయితే బాగా కలిపేసుకుని ఇదిగోండి వేడి నీళ్ళు పోసుకోవాలి జంతికలకి. చక్కగా వేడి నీళ్ళతో అయితే మంచిగా కలిపేసుకోవాలి, అదంతా కరిగిపోయేలాగా కలిపేసేసుకోవాలి. బాగా సరిపడా నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇంతవరకు నీళ్ళు అయితే సరిపోతే, ఒకవేళ మనకి నీళ్ళు సరిపోలేదు అని అనిపిస్తే కొంచెం కొంచెంగా మామూలుగా నార్మల్గా ఉంటాయి కదా చల్లటి నీళ్ళు, అవి తడి చేసుకుంటా కూడా ఉండ అనేది చేసుకోవచ్చు, ముద్ద చేసుకోవచ్చు. చక్కగా అంతా ఈవెన్గా కలిసేలాగా చూసుకోవాలి. మనకి ఒకవేళ ఉప్పు కానీ వెన్నపూస కానీ కారం కానీ ఇలాంటివి సరిపోకపోతే మళ్ళీ రుచికి సరిపడా అయితే వేసుకోవాలండి. ఇది ఎవరి రుచి వాళ్ళకి ఉంటుంది కదా. ఇలా నూనె అయితే పెట్టుకున్నాను నేను. ఇది గన్ను తీసుకున్నాను, చక్కడాల గిద్ద గన్ను తీసుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు ఇది అలవాటు. దగ్గర దగ్గర ఒక నేను ఇరవై సంవత్సరాల నుంచి అయితే ఈ ఈ గిద్దలనే వాడతానమాట. నాకు ఇది చాలా తేలిగ్గా వస్తుంది. చూసారు కదా, పిండి అయితే కొంచెం తడుపుకుంటా పెట్టుకోవాలి, మనం ఒత్తుకోవడానికి తేలికగా ఈజీ అయిపోతుంది కాబట్టి. ఆ సైడ్ అంచులు అనేది నీట్గా తుడుచుకోకపోతే పైన మూత అనేది పట్టదనమాట. అందుకని చక్కగా నీట్గా అయితే తుడిచేసుకోవాలి. తుడిచేసుకుని చక్కగా మూత అయితే మన మరలు ఉంటాయి, ఆ మరల్ని తిప్పుకోవాలన్నమాట. ఇదైతే చాలా తేలిగ్గా ఉంటుంది. బేసిక్గా అంటే కొంచెం సైకిల్ అలవాటు ఉన్న వాళ్ళకైతే ఇది తేలికేనండి. ఇది అలా ఉంటుంది అనమాట, సైకిల్ బ్రేక్ లాగా. చక్కగా వే కాగిపోయింది. ముందు ఒకటైతే వేసాను, అది తీసేయాలి కదా, లేకపోతే మాడిపోతుంది. నూనె కాగిందో లేదో చూసాను అనమాట. ఇదిగోండి ఇలా అయితే ఒత్తేసుకోవాలి.
నేనైతే గ్యాస్ పొయ్యి మీద చేస్తున్నానని తగు మాత్రంగా అయితే వేస్తున్నాను. వేసిన వెంటనే అయితే కదపకండి, కొంచెం సేపు చక్కగా వేసిన జంతిక ఏదైతే ఉందో దాన్ని అయితే వేగనివ్వండి. ఇదిగో దీనికి ఉన్నదైతే తీసేసుకున్నది వేగేలోపు మనం మళ్ళీ అయితే గొట్టంలోకి పిండి అనేది పెట్టేసుకుందాము. ఈ జంతికల పిండిని చక్కగా ఎప్పటికప్పుడు కొంచెం పై పక్కన తడి చేసుకుంటూ గిద్దల్లోకి పెట్టేసుకోవాలన్నమాట. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ సపోర్ట్ చేయండి. మీ అభిప్రాయం అనేది కమెంట్ చేయండి. చక్కగా వేగిపోయినాయి, ఇప్పుడైతే తీసేసుకోవాలి. చక్కగా కింద అడుగు భాగానికి వెళ్తూ ఉంటాయి కదా, అవి కూడా లేకోకుండా తీసుకోవాలి, లేదంటే అవి ఉంటే మాడిపోతాయి అన్నమాట. ఇలాగ నేనైతే ఒక్కొక్కసారి ఒక్కొక్కటే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఎక్కువ వేస్తే నూనె పొంగిపోయే అవకాశం ఉంటుంది. నేను ఈ వండడానికైతే రిఫైండ్ ఆయిల్ తీసుకున్నాను. మీకు నచ్చితే కనుక పప్పు ఆయిల్ వాడుకోవచ్చు, వేరుశనగ పప్పు నూనె కూడా వాడుకోవచ్చు. వేరుశనగ పప్పు నూనె అయితే నేను వాడలేదు, ఇది రిఫైండ్ ఆయిలే వాడాను. ఇదిగోండి చూడండి, టేస్టీ టేస్టీ జంతికలు రెడీ అయిపోయినాయండి. ఇదే ఇవాళ వీడియో. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మీరు కూడా ట్రై చేయండి, చాలా తేలిగ్గా అయిపోతుంది. చుట్టలు కూడా చూసారా ఎంత బాగా వచ్చినాయో. మళ్ళీ ఇంకో వీడియోలో అయితే కలుసుకుందామండి. Thank you so much watch చేసినందుకు.